నమస్తే, welcome to Praja Nadi News. telangana లో వ్యవసాయం మీద ఆధారపడేటువంటి రైతన్నలు చాలామంది ఉన్నారు. రైతుల కోసమే ప్రభుత్వాలు నడుస్తున్నాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా వ్యవసాయం చేయడానికి, అదేవిధంగా ఇతరత్ర పనులు చేయడానికి నీరు అనేది మూలాధారమే. సో అందులో భాగంగానే గత ప్రభుత్వం ఏదైతే ఉందో kcr ప్రభుత్వ హయాంలోనైతే ప్రాజెక్టులు బాగానే వచ్చాయి. అదేవిధంగా వాటి నిర్మాణాలు కూడా మంచిగానే కొనసాగాయని కూడా మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా telangana అంటేనే గుర్తుకు వచ్చేటువంటి ప్రాజెక్టు kaleshwaram project, మేడిగడ్డ, అదేవిధంగా లక్ష్మీ బ్యారేజ్, ఇవన్నీ కూడా మనకైతే తెలుస్తూ ఉంది. సో లక్షల కొన్ని కొన్ని కోట్లు కేటాయించి కాళేశ్వరం ప్రాజెక్టును కడితే మరి నిజంగా దానివల్ల ప్రజలకు ఏమైనా అయిందా, ప్రజలకు ఏమన్నా ఉపయోగపడిందా అంటే కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇటు ప్రతిపక్షాలు అయితే ఏం ఆరోపిస్తున్నాయంటే దానివల్ల యూజ్ లేదని కూడా వాళ్ళు అంటున్నారు. కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందించినటువంటి వ్యక్తి kcr అని కూడా ఇటు brs నేతలు అంటున్న పరిస్థితి. సరే, అప్పుడు ఎలా ఉందో కానీ అంటే కొన్ని లక్షల కోట్లు వెచ్చించి ఆ యొక్క ప్రాజెక్టును కట్టారు రకరకాలుగా. అదేవిధంగా కొన్ని మొన్నటికి మొన్న కూడా ఆ యొక్క బ్యారేజ్లో, ఆ యొక్క ప్రాజెక్టులో బుంగలు పడిన పరిస్థితి అయితే ఉంది. అంటే బుంగలు పడి నీరంతా కూడా పోతున్న పరిస్థితి. అదేవిధంగా బుంగలు పడడం వల్ల నాణ్యత ప్రమాణాలు లోపించాయని కూడా మనకు అర్థమవుతుంది. సో దీని యొక్క ఈ బుంగలు పడ్డాయని కూడా ఇటు congress పార్టీ నేతలు వారిపైన అది చేయడం, అదేవిధంగా వీళ్ళందరూ కూడా హెలికాప్టర్లో అదేవిధంగా కాన్వాయ్లో పోయి ఇవన్నీ సందర్శించడం, అదేవిధంగా ఈ బ్యారేజ్ గురించి, ఈ ప్రాజెక్టుల గురించి ఆ యొక్క ఉన్నతాధికారులు, దానికి సంబంధించినటువంటి అధికారులు ప్రొజెక్టర్ పెట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని యొక్క కెపాసిటీ ఎంత, అదేవిధంగా దీన్ని ఎట్లా కట్టారనే విషయాన్ని చెప్పడం, అదేవిధంగా ఆ నాయకులంతా లోపలికి పోయి ఆ ప్రాజెక్టు మరి ఎట్లా ఉంది, చీరికలు వాసిందని ఒక చూపెట్టడం, ఇదంతా జరిగింది. అదేవిధంగా ఈ ప్రతిపక్ష నాయకులు, ఇప్పుడున్నటువంటి నాయకులు brs నేతలు వాళ్ళు కూడా ప్రాజెక్టు kaleshwaram project చూసుకోవడం, వాళ్ళు ఈ ప్రాజెక్టు గురించి గొప్పగా చెప్పుకోవడం, వీళ్ళేమో తక్కువ చేసి చెప్పడం, ఇదంతా మనం చూస్తున్నాం. సో ఇదంతా మనం పక్కన పెడదాం. నిజంగా ఈ ప్రాజెక్టుల వల్ల ఈ ప్రాజెక్టుల పరిస్థితి ఏంది? వీళ్ళు అంతకుముందు సరే కొన్ని కోట్లు పెట్టి ఈ ప్రాజెక్టులు కట్టారు, సరే ప్రాజెక్టులు సరే ఈ ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం చేస్తున్నారు ఒక రకంగా. మరి ఈ congress ప్రభుత్వం వచ్చిన పంచలు కూడా మరి ఈ ప్రాజెక్టుల పరిస్థితి పైన ఏమైనా ఫోకస్ పెట్టిందా? నిజంగా ఫోకస్ అనేది అప్పుడు పెట్టింది అంటే గతంలో ఏది అధికారంలోకి వచ్చినాక ఒక 3-4 నెలల కిందట అంటే congress kaleshwaram project మీద పడ్డారు, కొన్ని రోజులు దాన్ని ఖాళీ అయిపోయిన చేసిండ్రు. ఇప్పుడైతే ఈ ప్రాజెక్టు గురించి అయితే లేదు. ఇప్పుడు ఏమున్నది, ఇంక ఎలక్షన్ల మీద పడ్డారు. ఎలక్షన్లు ఏదో ఒక రకంగా దాట వేయాలి, మళ్ళీ గెలుపు అవకాశాలు మళ్ళీ మాకే రావాలని కూడా congress సర్కార్ అయితే భావిస్తుంది, congress పార్టీ అయితే భావిస్తుంది. మరి నిజంగా సరే బుంగలు పడ్డాయని చెప్పిండు, మరి ఆ బుంగలను అంటే మరమ్మతులు చేయడానికి మరి మీరు ఎంత ఖర్చు పెట్టిల్లు, మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిల్లు, లక్షల కోట్లు పెట్టిల్లా, వేల కోట్లు పెట్టిల్లా, వందల కోట్లు అనేది మీకే తెలియాల్సి ఉండాలి. కానీ దీనిపైన ఇప్పటికి కూడా ఊసలేదు. సరే, దీనిపైన ఇప్పటికే kaleshwaram project పైన అదేవిధంగా ఇతర నేతలు ఇది నిజంగా అక్రమాలు జరిగాయి, అదేవిధంగా నాణ్యత ప్రమాణాలు లోపించాయని కూడా దీనిపైన కేసులు రావడం జరిగింది. అంటే ప్రజాధనాన్ని నిజంగా దుర్వినియోగం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే కొన్ని లక్ష ఒక మనిషి మీద కొన్ని లక్షలు అప్పు ఉన్నట్టుగానే అర్థమవుతుంది. అంటే ఇలాంటి ప్రాజెక్టులు సరే, ఈ ప్రాజెక్టుల వల్ల రైతులకు అదేవిధంగా ఇతర ప్రజలకు లబ్ధి చేకూరితే బాగానే ఉంటుంది, ఉపయోగపడితే బాగానే ఉంటుంది. కానీ ఏదో మనం కట్టినాం, కమిషన్లు తీసుకున్నాం, అదేవిధంగా కాంట్రాక్టర్ల నుంచి వెళ్ళి, అదేవిధంగా ఇతర పరికరాల నుంచి వెళ్ళి మన కమిషన్లు వచ్చినాయి, మనమైతే బందోబస్తుగా ఉన్నాం. ఆ కాంట్రాక్టరు, అదేవిధంగా మంత్రి, అదేవిధంగా ఇటు ఉన్నతమైనటువంటి పొజిషన్ ఉన్నటువంటి సీఎం అయితే వాళ్ళకైతే వాటాలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళు మంచిగా బిల్డింగ్లు, అదేవిధంగా ఫ్లాట్లు, అదేవిధంగా దేశాలలో రకరకాల కంపెనీలు నడిపించుకుంటూనే ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చే వరకు మళ్ళీ లాస్ట్కు పేదోడి మీద పడుతుంది దెబ్బ. పేదోడి మీద పడడం వల్ల నిజంగా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇవన్నీ ఈ ప్రభుత్వం పేరుతోటి ఇవన్నీ మంచిగా చేస్తున్నామని చెప్తున్నారు. సరే, ప్రజలకు ఈ పథకాలు, ఈ ప్రాజెక్టులు ఉపయోగపడితే బాగానే ఉంటుంది. కానీ కమిషన్లకు అదేవిధంగా ఇతరత్ర వాటికి ఉపయోగించుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పటికీ congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మళ్ళీ ఈ ప్రాజెక్టుల గురించి దృష్టి సారించలేదు. కేవలం వారి మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ముచ్చట్లు చెప్పుకోవడమే, అదేవిధంగా మాటలు లేనిపోని ఆరోపణలు చేసుకోవడమే జరుగుతుంది. ఇప్పటికైనా ఈ congress ప్రభుత్వం ఏదైతే ఉంది ప్రాజెక్టులను, ఈ kaleshwaram project అంటే సరే కొన్ని లక్షల ఎకరాలకు నీరందించేటువంటి ప్రాజెక్టే. అందులో భాగంగానే మీరు కూడా అందులో ఇప్పుడు అందులో నీళ్లు ఉన్నాయో లేవో మనం చూడని పరిస్థితి, అంటే అక్కడికి మనం వెళ్తే తెలుస్తుంది. అదేవిధంగా అందులో సరే అందులో నీళ్లు ఎట్లనో ఉండి లేదా విడుదల చేసి కెనాల ద్వారా రైతులకు ఒక రకమైనటువంటి నీరును అందించి యాసంగికో అదో ఇదో చేస్తే బాగుంటుంది. సో ఈ ప్రాజెక్టుల గురించి ఇప్పుడున్నటువంటి congress సర్కారు సరే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టింది, అదేవిధంగా నిజంగా అసలు ప్రాజెక్టుకు సంబంధించి పనులు ప్రారంభమైనాయా లేదని కూడా ఒకసారి చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే గతంలో చేసినటువంటి ప్రభుత్వాలపైన విమర్శలు చేయడం అంటే చేయాలి, కానీ ఒక రేంజ్ వరకు చేయాలి. ఇంకా అదే ఆదులుగా చేసుకుంటూ పోతే టైం అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ గవే లేనిపోయిన ముచ్చట్లు చెప్తారు, మళ్ళీ అధికారంలోకి వస్తారు, ఇదంతా రొటీన్గా జరుగుతూనే ఉంటుంది. సో కాబట్టి వట్టి వట్టిగా ప్రజాధనాన్ని కొన్ని లక్షల కోట్లు వెచ్చించినటువంటి ప్రాజెక్టులను వాడుకోకుంటే ఎట్లా? సో వాటిని కూడా మంచిగా రిపేర్ ఏమైనా మైనర్ రిపేర్స్ అని ఉంటే వాటిని కూడా బొంగులకు సంబంధించిన వాటిని అన్నిటికీ కూడా రిపేర్ చేయించి వాటిని వాడుకలోకి తీసుకొచ్చి రైతులకు ఎంతో కొంత చేస్తే బాగుంటుంది. సో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అనేది మనకు ఆ మ్యాటర్ అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా దాన్ని గుర్తులో పెట్టుకొని ఇప్పుడు ఉన్నటువంటి congress సర్కార్ ముందుకు వెళ్తే బాగుంటుందని తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా ప్రాజెక్టులపైన ఏ ఒక్క శాఖకు సంబంధించినటువంటి మంత్రి కానీ అధికారి కానీ ప్రాజెక్టుల గురించి అయితే ముచ్చట తీస్తలేరు. ఇప్పటికైనా తీయండి, వాటిని ఇంకా కూడా పరిగణనలు తీసుకొని వాటిని ఏమైనా ప్రాజెక్టులకు సంబంధించి మరమ్మతులు చేయాలన్నా లేకపోతే ఇంకేమైనా పనులు చేసే ఉందా, మైనర్ రిపేర్స్ ఉన్నాయా, ఇవన్నీ చూడండి. ఇవన్నీ చూసినాక మంచిగా వాటిని రన్నింగ్లోకి తీసుకురండి, రైతులకు నీరు అందియండి. కొన్ని వేల మంది లక్షల మంది నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు, వాళ్ళకి ఇవ్వండి. కొంతమందికి తాగునీరు లేదు, వాళ్ళకు కూడా అందించే ప్రయత్నం చేయండి. సో చూద్దాం మరి ఈ congress సర్కార్ హయాంలో ప్రాజెక్టు kaleshwaram project ఇతరత్ర ప్రాజెక్టుల నుంచి రైతులకు ఏమైనా లబ్ధి చేకూరైనా వాటికి ఏమైనా వారికి ఏమైనా ఉపయోగపడేదా వేచి చూడాల్సింది. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.